Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యం చదువుకుందాం. ఆది కాండము 21వ అధ్యాయము 17 నుండి 19 వచనాలు చదువుకుందాం.
చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది? భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను. మరియు దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను.
ప్రభునందు పిల్లరా, ముందుగా మీకు హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ బహిష్కరించబడినటువంటి ఒక వ్యక్తి మనకి ఇక్కడ కనబడుతూ ఉన్నారు. ఆమె పేరే హాగరు. అలా అనుకుంటే ప్రతిరోజు మనం ఇబ్బంది పడే వ్యక్తుల మధ్య తిరుగులాడుతున్నామండి. మనకు తెలియదు కొంతమంది గురించి, ఎవరెవరు ఏ సమస్యలో ఉన్నారో కూడా తెలియదు. కానీ అలాంటి వారి మధ్య మనం తిరుగుతున్నాం. వారి లోపల కుప్పల తెప్పలుగా పేరుకుపోతున్న హృదయ వేదన ఉండొచ్చు, ఆందోళన ఉండొచ్చు, నిరాశలు ఉండొచ్చు. కొంతమంది ముసుగులు కప్పుకుని తిరుగుతున్నారు. ఎవరిలో ఏ బాధ ఉందో తెలియదు. నోరు తెరిస్తేనే కదా, విప్పితేనే కదా ఏదైనా అర్థమవుతుంది పిల్లలు. అలాంటి జీవితం ఒకసారి బహిష్కరించబడినటువంటి ఆ హాగరు యొక్క చేదైన కథను ఒకసారి మనం చూస్తే అది జరిగింది జ్ఞాపకం చేసుకుందాం. కనికరం లేనటువంటి సామాజిక క్రమంలో బాధితురాలుగా మిగిలింది. అటువంటి బాధితురాలైనటువంటి హాగరు పట్ల దేవుడు శ్రద్ధ వహించాడు. ఆమె చాలా దుఃఖమనే సుడిగుండంలో చిక్కుకుపోయింది. ఆమె చివరికి చంటి పిల్లను కూడా పడేసింది అక్కడంతే. నా వల్ల కాదు, నిన్ను బతికించుకోలేను, నేను బ్రతకను అన్నట్లుగా. ప్రియులారా, దేవునికి ఆమె పరిస్థితి తెలుసు కాబట్టే ఆమె పట్ల శ్రద్ధ వహించాడు. హాగరేమనుకుంటుంది తన మనసులో, నేను చనిపోవాలి, నేను చనిపోవడం నిర్ణయం చేసుకుంది. దేవుని అనంతమైనటువంటి ప్రేమ యొక్క గంభీరమైనటువంటి సన్నిధి ఆమెను పిలిచింది. ఏమంటున్నాడు? భయపడకుము, భయపడకుము. ఆమె ఏమీ లేకుండా ఒంటరిగా వెళ్ళగొట్టబడింది. ఏకాకి అనుకోండి, ఒంటరిగా వెళ్ళగొట్టబడినప్పుడు దేవుడు సమీపంలోనే ఉన్నాను అని తెలియచేయటానికి ఏమంటున్నాడంటే, దేవుడు ఆమె కన్నులు తెరిచాడు. అదిగో నీటి ఊట, ఆ చిన్న పిల్లవాడిని ఇక చనిపోయినా సరే తర్వాత నేను చనిపోతాను కదా. ప్రియమైన దేవుని బిడ్డ, ఆలోచించు. అయోమయానికి దిగ్భ్రాంతికి గురైపోయినప్పుడు దేవునికి తెలుసు, నీ పరిస్థితి దేవునికి తెలుసు అని గుర్తుంచుకోవడం నీకు మంచిది. కొంతమంది ఎలా అనుకుంటారంటే, నాకు వచ్చే కష్టం పగోడు కూడా రాకూడదు, అబ్బో నా కష్టాలు చాలా గొప్పవండి అని చెప్తూ ఉంటారు. నీ పరిస్థితి ఏమైనా సరే నీవు దేవునికి తెలుసు, నీ పరిస్థితి దేవునికి తెలుసు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటున్నావా? మనం పరలోకం తండ్రి అనుకున్నది తప్ప సాతాను మనపై ఏది తీసుకురాలేడు. ఆయన అనుకుంటే తప్ప. ఆయన అనుకోవాలి. మనల్ని పరీక్షించాలన్నా, మన విశ్వాసానికి పదును పెట్టాలన్నా ఏదైనా ఆయన అనుకుంటేనే తప్ప ప్రియులారా, సాతాను మనపైకి ఏది తీసుకురాలేడు. ప్రతి మానవుని భారాన్ని పంచుకోవటానికి నేటికి క్రీస్తు ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అన్నాడు కదా, నీ భారం నా మీద మోపు అన్నాడు కదా. ఆత్మ దుఃఖంతో కప్పబడి ఉన్నట్లు ఉంటుందండి. అలా అనిపించినప్పుడు దాని ద్వారా ఒక్క కాంతి కిరణం కూడా లోపలికి చొచ్చుకోపోలేనటువంటి స్థితిలో హృదయం అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా క్రీస్తు ప్రభు వారు తన యొక్క వాగ్దానములతో ఏం చేస్తున్నాడండి? మన ఆత్మను నింపుతాడు, ఆవరిస్తాడు. దేవునికి ప్రతి హృదయం గురించి చాలా సన్నిహితంగా తెలుసు. నా గురించి తెలుసు అంటే ఎందుకు తెలియదు? నీ గురించి తెలుసు దేవునికి. ప్రతి హృదయం గురించి ఆయనకి సన్నిహితంగా తెలుసు అండి. కనుక ఆయన ఏది కూడా ఆశ్చర్యపరచలేదు. హాగర్ విషయంలో ఎంత స్పష్టత, ఎంత క్లారిటీ, ఎంత చొరవ తీసుకుని మాట్లాడుతున్నట్టు. ఆయన మహిమాన్వితమైనటువంటి అనంత శక్తిమత్వం, ఆయన సర్వశక్తిమత్వం మన బలహీనతలను భర్తీ చేస్తుంది. నిజంగా మనం బలహీనులమే, ఆయన సర్వాధిపతి. శక్తిమంతం యొక్క పూర్ణమత్వం మనల్ని భర్తీ చేస్తుంది. ఆయన అవగాహనతో కూడినటువంటి ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే, మనం విఫలమైపోయినప్పుడు కూడా ఏమంటుందంటే, చాలా కష్టపడ్డావు, చాలా ప్రయత్నించావు, నువ్వేం ఓడిపోలేదు అని ఆయన అనంతమైనటువంటి ప్రేమ మనల్ని మెచ్చుకుంటుంది, మనల్ని మెచ్చుకుంటుంది. మనము ఏమి సాధించామని కాదు, కానీ మన ఉద్దేశాన్ని సూచిస్తుంది. ఏ మంచి పని చేయాలని మనం పురికొల్పబడి ముందుకెళ్తున్నాము, విఫలమైపోయినా సరే సాధించలేదని కాదు, అక్కడ నీ ఉద్దేశం అక్కడ ఏంటో క్లియర్ కట్గా అర్థమవుతుంది. దేవుడు ప్రేమామయుడండి. ఆలోచించండి. మన పితరుడైనటువంటి యోబు ఏమంటున్నాడు? ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను, నేను సువర్ణం వలె మారతానని చెప్పట్లేదు. ఆ మాట అనటంలో చూడండి, విశ్వాసాన్ని, తనకున్న విశ్వాసాన్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు, వ్యక్తపరుస్తున్నాడు. ఎంత గొప్ప విషయం ప్లాన్. బాధతో కూడిన రాత్రులను గడిపుండొచ్చు, చాలా రాత్రులు గడిపుండొచ్చు. అబ్బో ఈ రాత్రులు చాలా కాలం ఉన్నట్లు నీకు అనిపించవచ్చు, కానీ ఖచ్చితంగా వేకువ వెలుగును ఖచ్చితంగా వస్తుంది. రాత్రంతా అయిపోయినాక ఖచ్చితంగా వేకువ రావాల్సిందే కదా.
ఈ శ్రమలన్నిటి మీద నేను సువర్ణ వలె మారుతున్నాడు. దేవుని పని గురించి పిల్లరా, నిజంగా మనకి సంపూర్ణ అవగాహన ఉందని అంటే, సంపూర్ణ అవగాహన కానీ ఉంటే నేను నమ్ముతాను, నేను భయపడను అని అంటాం, మనం అనగలుగుతాం. ఆయన పని గురించి అవగాహన లేకపోతే మనం ఏమంటాం? ఏమో ఏం జరుగుతుందో. కానీ దేవుని పని గురించి అవగాహన ఉంటే నేను నమ్ముతాను, నేను భయపడను, ఆ మాట ఖచ్చితంగా అంటాను. సో కాబట్టి బహిష్కరించబడినా, వెలివేయబడినట్లుండినా, ఎవరు నీకు తోడు రాకుండా నీవు ఆయనకు తెలుసు, నీ పరిస్థితి ఆయనకు బాగా తెలుసు. ధైర్యంగా ఉండు. ఆయన నీకు కూడా ద్వారాల్ని తెరుస్తున్నాడు, నీ మార్గం సరళం చేస్తాడు, నీతో కలిసి ప్రయాణిస్తాడు ఆయన. అంటే ధన్యుడైనటువంటి జీవితము, ధన్యురాలైనటువంటి జీవితము నువ్వు అనుభవించుదువు గాక. Amen. Please close your eyes, I will pray for you. ప్రేమ కలిగిన తండ్రి, నీ వందనములు నాయన. ఎంత గొప్ప దేవుడవు. సమాజం వెలివేయొచ్చు, రకరకాల ఇబ్బందులతో ముసుగులతో బతుకుతూ ఉన్నటువంటి ప్రజల్ని మీరు కనికరించండి. హాగర్ని ఏ విధంగా అయితే ప్రభ దర్శించి ఉన్నారు, అలా బహిష్కరించబడిన ప్రతి ఒక్కరు కూడా, ఎవరు పట్టించుకున్న స్థితిలో ప్రతి ఒక్కరు, ఆత్మహత్యలకు సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు సంరక్షించండి, దారి చూపించండి. చీకటి తర్వాత వెలుగు ఖచ్చితంగా వచ్చిన రీతిగానే ప్రభా తండ్రి, శ్రమలు అనుభవించిన పిమ్మట సువర్ణ వలె మారుతానని భక్తుడు చెప్పినట్లుగా జీవితాలు ఉద్ధరించి మహింపొందమని ప్రభుని క్రీస్తునామున ప్రార్థించి స్తుతిస్తున్నాం పరమ తండ్రి. Amen. Glory to God. Thank you one and all.